హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు అయితే సండే అనమాట. సండే కాబట్టి ఇంకా ఎలాగో పిల్లలకి మా వారికి బాక్సులు ఉండవు కాబట్టి సండే రోజు అయితే మాత్రం కొంచెం లేట్గానే లేస్తాను. ఇప్పుడైతే ఎయిట్ అయిందనమాట. ఎయిట్కి లేచాను. లేచి ఇంకా కొంచెం ఫ్రెష్ అయిపోయి టీ అయితే తాగాలన్నమాట. ఇప్పుడు టీ పెట్టేసి వెజిటేబుల్స్కి వెళ్ళాలి. ఈరోజు సండే కాబట్టి వెజిటేబుల్స్కి వెళ్ళాలి, వెజిటేబుల్స్ తేవాలన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి, వంట ప్రిపేర్ చేయాలి. ఈరోజు ఏం బ్రేక్ఫాస్ట్ చేస్తాను, ఏం స్పెషల్ చేస్తాను అనేది కూడా మీకు తప్పకుండా షేర్ చేస్తాను. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇంకా టీ అయితే నేను ఎలా పెడతానో చూపిస్తాను. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెడతా ఉంటారు కదా. నేనైతే ఒక హాఫ్ ఇంచ్ అల్లము, అలాగే టూ మెంబర్స్కి అనమాట, నాకు మా వారికి ఇద్దరికే కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అల్లము, ఒక యాలుక్కాయ తీసుకున్నాను. దాన్ని టీ పెట్టే దాంట్లోనే దంచుకుంటున్నాను అనమాట. ఇంకా మళ్ళీ మనం చిన్న రోట్లో దంచి ఆ రసం అంతా, అల్లం రసం అంతా దానిలోనే పోవడం ఇదంతా ఎందుకని చెప్పేసి డైలీ ఆ టీ పెట్టే దాంట్లోనే దంచేసి వాటర్ వేసేస్తాను. ఇంకా వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఇక్కడ టీ పౌడర్ వేసాను. ఆ టీ పొడి వేసి ఇంకా మరిగించిన తర్వాత, టీ డికాషన్ మరిగిన తర్వాత పాలు వేసి మరిగిన తర్వాత ఇంకా షుగర్ కూడా వేసాను అనమాట. ఒక టీ ఒక త్రీ స్పూన్స్ షుగర్ వేసాను. టూ కప్స్కి త్రీ స్పూన్స్ వేస్తాను అనమాట. ఇంకా షుగర్ వేసి బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంకంతే. టీ అయితే నేను ఎప్పుడు ఇలాగే పెడతానమాట. కొంతమంది ఏం చేస్తారంటే పాలు, వాటరు, కొంచెం షుగరు అన్నీ ఒకేసారి వేసి టీ మరుగు మరగనిస్తారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ కదా. నేనైతే ఇలా పెడతానమాట ఎప్పుడైనా సరే. మా పాప అనుకోండి, మా పాప కూడా టీ చాలా బాగా పెడుతుంది, లిఖిత. తను ఏం చేస్తుందంటే అల్లము అలాగే యాలుక్కాయ ఇవి రెండు వేసి దంచి అవి వాటర్ వేసిన తర్వాత వాటర్ ఒట్టి వాటర్ మరిగిస్తుంది అనమాట. కొంచెం వాటర్ వేడయ్యి మరుగుతున్నాయి అనుకున్నప్పుడు పౌడర్ టీ పౌడర్ వేస్తుంది. టీ కూడా టీ పౌడర్ వేసిన తర్వాత కొంచెం మరిగిన తర్వాత అప్పుడు మిల్క్ వేస్తుంది అనమాట. అలాగా మా పాప ఒక రకంగా పెడుతుంది. నేను ఇలా పెడతాను కదా అని చెప్పేసి నన్ను చూసి ఇలాగే పెట్టదు, తను సపరేట్గా బాగా పెడుతుంది అనమాట. టీ మాత్రం టేస్ట్ కూడా అలా కూడా చాలా బాగుంటాయి. ఇంకా నేనైతే టీ డైలీ ఇలాగే పెడతాను. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉగ్గాని ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంట్లో అయితే బొరుగులు ఉన్నాయన్నమాట. ఇంకా ఉగ్గాని చేద్దాంలే బ్రేక్ఫాస్ట్కి అని చెప్పేసి ఇక్కడ బొరుగుల్ని వాటర్లో నానబెట్టుకుంటూ ఉన్నాను. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా నానబెట్టాలి కదా, నానబెట్టేసి వాటర్ అంతా పిండి పక్కకు తీసేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇంకా సరిపడినన్ని బొరుగులు వేసి వాటర్లో నానబెట్టేసాను అనమాట. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మొత్తం వాటర్ అంతా పిండేసుకొని బొరుగులను అయితే తీసుకుంటున్నాను బౌల్లోకి. చాలా ఫాస్ట్గా ఈజీగా అయిపోయే రెసిపీ ఏదన్నా ఉంది బ్రేక్ఫాస్ట్ అంటే అది ఉగ్గాని మాత్రమే. ఉప్మా కన్నా కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది కదా ఉగ్గాని అయితే. ఇంకా టేస్ట్ కూడా అలాగే ఉంటుంది, సింపుల్గా ఉంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకా ఇవన్నీ వాటర్ అంతా తీసేసి బొరుగులను అయితే ఫస్ట్ ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను.
ఇలా పొడి పొడిగా ఉండాలి, మరీ మెత్తగా ఉండకూడదు అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ నానిపోతే సరిపోతాయి. ఇంకా తాలింపు అయితే పెట్టేస్తున్నాను. ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా ఇక్కడ పల్లీలు అయితే వేసానండి. పల్లీలు మన ఇష్టం అనమాట, మనకి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. పల్లీలు వేగిన తర్వాత ఇంకా ఆవాలు, మినపప్పు, జీలకర్ర ఇవి మూడు వేసి ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇంకా కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత చీలికలుగా చేసిన పచ్చిమిర్చి ఒక టూ అయితే వేసాను అనమాట. అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఈ తాలింపు ఒక్కటే కానీ ఇంక ఈ రెసిపీకి ఇంకా అసలు ఎంత ఫాస్ట్గా అవుతుందో. ఇంకా ఆనియన్స్ కూడా ఫ్రై అయిన తర్వాత టమాటా వేస్తున్నాను. టమాటా కూడా బాగా మెత్తగా మగ్గిపోవాలన్నమాట. టమాటా బాగా మగ్గిన తర్వాత కొంచెం అయితే పసుపు వేసుకుంటున్నాను. ఇంకా పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ అనేది మనకి బొరుగుల్లో కూడా ఉంటుంది కాబట్టి చూసి వేసుకోవాలి. సాల్ట్ వేసాను. అలాగే కొంచెం ఒక హాఫ్ టీ స్పూను కారం వేసాను అనమాట. కారం కూడా వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న బొరుగులను వేసుకొని ఇంకా ఆ తాలింపు అంతా ఈ బొరుగులకి పట్టేలాగా చక్కగా కలుపుకోవాలి నీట్గా. పిల్లలు కూడా లేచి బ్రష్ అది చేసి బ్రేక్ఫాస్ట్ చేయడానికి రెడీగా ఉన్నారనమాట. ఫ్రెష్ అయిపోయారు. ఇంకా నేనైతే టీ తాగిన తర్వాత వెంటనే స్నానం అయితే అది చేసి ఫ్రెష్ అయిపోయాను. ఎందుకంటే ఇంకా బయటికి వెజిటబుల్స్కి అది వెళ్ళాలి కదా, ముందైతే స్నానం చేసేసాను అనమాట. ఇంకా మా వారిని ఈలోపు చికెన్ తీసుకుని రమ్మని చెప్పాను. బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేలోపు తనైతే వెళ్ళి చికెన్ తీసుకురావడానికి అయితే వెళ్ళారనమాట. ఇంకా నేనైతే ఈలోపు ఉగ్గాని అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఉగ్గాని అంతా కలుపుకున్న తర్వాత తాలింపు అంతా దానికి పప్పుల పొడి అయితే వేస్తున్నాను అనమాట. పప్పుల పొడిలో ఏం లేదు, ఒక టూ ఎండుమిర్చి అలాగే కొంచెం పుట్నాలు ఉంటాయి కదా అవి మిక్సీ పట్టుకోవటమే. నేను డైరెక్ట్గా కారం వేసాను కాబట్టి నేను ఎండుమిర్చి వేయలేదనమాట. ఇంకా పప్పుల పొడి వేసిన తర్వాత ఫైనల్గా ఒక హాఫ్ లెమన్ పిండుకుంటున్నాను. మనకి లెమన్ లెమన్ కూడా ఆప్షన్ అనమాట. మనం కావాలి అనుకుంటే ఇష్టం ఉంటే పిండుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చు. కానీ పిండితే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఫైనల్గా కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర కూడా కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు. నేనైతే కొత్తిమీర కంపల్సరీగా వేస్తానన్నమాట, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే ఇంకా ఉగ్గానే రెడీ అయిపోయినట్లే. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా చికెన్ తీసుకొని మా వారు కూడా వచ్చారనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ పెట్టి ఇచ్చేస్తూ ఉన్నాను పిల్లలకి, మా వారికి. నేను కూడా తినేసి ఇంకా చికెన్ తీసుకొచ్చారు కదా, చికెన్ తోటి ఏ రెసిపీ చేస్తున్నానో కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇంకా చికెన్ అయితే నీట్గా వాష్ చేసుకుని పెట్టుకున్నానండి. చికెన్ దమ్ బిర్యానీ చేయమన్నారనమాట. దానికోసం ఇక్కడ వన్ స్పూన్ ధనియాల పొడి, అలాగే one spoon biryani masala, half teaspoon garam masala, ఒక కేజీ చికెన్ అనమాట అది. ఒక టూ స్పూన్స్ ఉప్పు వేసుకుంటున్నాను. ఒక కేజీ చికెన్కి చెప్తున్నాను అనమాట నేను. ఇది ఒక టూ స్పూన్స్ అయితే కారం వేసుకుంటున్నాను. కారం అయితే చూసుకొని వేసుకోండి ఘాట్ అనేది. ఇంకా అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను. ఇంకా బిర్యానీ మసాలా అనమాట, చెక్క లవంగం ఇలాచి ఆ మూడు వేసాను అనమాట. ఇంకా అన్నీ వేయలేదు, చెక్క లవంగం ఇలాచి అవి వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసాను. ఒక రెండు మూడు పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక టూ త్రీ స్పూన్స్ పెరుగు వేసాను అనమాట. ఒక కొంచెం కొత్తిమీర కొంచెం పుదీనా వేసుకోవాలి. నేనైతే కొత్తిమీర వేసాను, పుదీనా లేదనమాట. ఇప్పుడు వెజిటబుల్ వెజిటబుల్స్కి వెళ్ళాలి కదా, వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన తర్వాత కట్ చేసి వేస్తాను. మీరైతే పుదీనా ఉంటే కనుక కొత్తిమీర పుదీనా ఇప్పుడే వేసుకోండి. ఒక రెండు గరిటెలు అయితే ఆయిల్ వేసాను. అలాగే ఒక ఫుల్ లెమన్ పిండుతున్నాను. వన్ కేజీ చికెన్కి వన్ లెమన్ పడుతుందండి. హాఫ్ కేజీ చికెన్కి అయితే హాఫ్ లెమన్ సరిపోతుందనమాట. ఇంకా ఇవన్నీ వేసుకొని ఇవంతా మసాలా మొత్తం చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. చెక్క లవంగం ఇలాచి ఈ మూడే వేసాను ఇందులో. ఇంకా మిగతా స్టార్ ఫ్లవర్ అవన్నీ అయితే నేను ఇందులో ఏమి వేయను అనమాట. తర్వాత రైస్ వండుతాం కదా మనం, అందులో వేస్తాను. కానీ ఇంకా చికెన్లో అయితే మాత్రం ఆ మూడే వేస్తాను. ఇంక ఇవంతా నీట్గా ఒకసారి చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. క్వాంటిటీ వచ్చేసి వన్ కేజీ చికెన్ తీసుకుంటే వన్ కేజీ రైస్ తీసుకుంటారు యాక్చువల్గా అయితే కొలత. కానీ నేను కొంతమంది ఏం చేస్తారు, పీసెస్ ఎక్కువ తింటా తింటారనమాట కొంతమంది. అలా కొంచెం పీసెస్ ఎక్కువ ఉండాలి అనుకుంటేనేమో వన్ కేజీ చికెన్ తీసుకుంటే ముప్పావు కేజీ రైస్ తీసుకోవాలి. పర్లేదు పీసెస్ తక్కువ ఉన్నా అనుకున్న వాళ్ళైతే కేజీకి కేజీ వేసుకోవచ్చు. నేనైతే వన్ కేజీ చికెన్ తీసుకుంటే ముప్పావు కేజీ రైస్ తీసుకుంటున్నాను అనమాట. ఇంకా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. ఇది మ్యాక్సిమం ఒక వన్ అవర్ అయినా నానాలన్నమాట. లేదు మనకి ఇంకా టైం ఉంది అనుకుంటే టూ త్రీ అవర్స్ అయినా ఎంత ఎక్కువ నానితే మనకి చికెన్ అంత బాగుంటుంది, టేస్ట్ కూడా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్ట్గా బాగుంటుంది అనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంక ఇక్కడైతే మేము ఎట్లాగో ఒక అది చికెన్ నానడానికి టైం పడుతుంది కాబట్టి ఈలోపు వెజిటబుల్స్కి అయితే బయలుదేరామన్నమాట. ఇంకా వెజిటబుల్స్ తీసుకెళ్ళి తీసుకొని వచ్చిన తర్వాత ఇంకా వంట అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా వెజిటేబుల్స్కి అయితే ఎర్రగడ్డ రైతు బజార్కి అయితే వచ్చామండి. ఇంకా మార్నింగ్ సండే రోజు మార్నింగ్ ఫ్రెష్గా ఉంటాయి వెజిటేబుల్స్ కూడా. ఈవినింగ్కి అంత ఆకుకూరలు అవి అయితే అంత ఫ్రెష్గా ఉండవు అనమాట. ఇంకా మ్యాక్సిమం అయితే మేము మార్నింగ్ టైంలోనే వస్తాం ఎప్పుడు వచ్చినా కానీ. ఇంకా ఎర్రగడ్డ మార్కెట్కి అయితే రైతు బజార్కి అయితే వచ్చామన్నమాట. ఇంకా వెళ్ళిన తర్వాత వంట ప్రిపేర్ చేస్తాను. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
మా ఇంటికి తీసుకుంటా నువ్వైతే రేపు.
మూడు రూపాయలు క్యాప్సికమ్, యాభై ఐదు రూపాయలు కాకరకాయ, ముప్పై ఎనిమిది రూపాయలు బీరకాయ, నలభై రూపాయలు, పద్దెనిమిది రూపాయలు, పదిహేను రూపాయలు బీన్స్, యాభై ఐదు రూపాయలు గింజ చిక్కుడు, నలభై ఐదు రూపాయలు గోకరకాయ, ముప్పై ఐదు రూపాయలు కీరా లోకల్ పద్దెనిమిది.
ఇంకా వెజిటేబుల్స్ తీసుకొచ్చి వెజిటేబుల్స్ బ్యాగ్స్ అయితే అక్కడ పెట్టేశాను. ఏమీ సర్దలేదండి, మొత్తం పక్కన పెట్టేశాను అనమాట. వంట చేసిన తర్వాత సర్దేస్తాను. ఇంక ఇక్కడైతే ఫస్ట్ రైస్ అయితే నానబెడుతూ ఉన్నాను. ఇవి ఒక ట్వంటీ మినిట్స్ మనం బిర్యానీ చేస్తాము అనుకున్నప్పుడు ఒక ట్వంటీ మినిట్స్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ బాస్మతి రైసే కాబట్టి త్వరగా ఫాస్ట్గా నానతాయి. ఇంకా ఎక్కువ నానినా కూడా మనకి రైస్ అంత పొడి పొడిగా ఉండకుండా కొంచెం ముద్దలాగా మెత్తగా అయినట్టు అలా లేకుండా ఉంటుందన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ లోపు ట్వంటీ మినిట్స్ అలా నానితే సరిపోతుందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను. ఎలాగో ఒక ట్వంటీ మినిట్స్ మనకు అది బియ్యం కూడా నానాలి కదా, ఈలోపు ఫ్రైడ్ ఆనియన్స్ కూడా అయిపోతాయి అని చెప్పేసి ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్కి అయితే ఇక్కడ ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఆయిల్ కూడా మరీ డీప్ ఫ్రై చేసినట్టు ఫ్రై చేయకుండా ఒక త్రీ త్రీ ఫోర్ గరిటెలు అయితే వేసాను అనమాట. ఆయిల్ గరిటెతోటి వేసి ఇంకా ఇక్కడ ఆనియన్ అయితే సన్నగా స్లైసెస్గా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవి కొంచెం మనకి తెలుసు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బిర్యానీ నా స్టైల్లో నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది చూడండి. నిజంగా టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుందన్నమాట. మా ఇంట్లో మ్యాక్సిమమ్ సండే వచ్చిందంటే చికెన్ కర్రీ కన్నా కూడా బిర్యానీయే ఎక్కువ చేపిస్తారనమాట. చికెన్ కర్రీ ఎప్పుడో ఒకసారి చేపిస్తే బిర్యానీ ఇంకా ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట వాళ్ళకి. ఇంకెప్పుడు చికెన్ తీసుకొచ్చినా బిర్యానీ చేయమంటారు. కర్రీ ఈ బిర్యానీ తినడం వాళ్ళకి అలవాటు అయిపోయిన తర్వాత ఇంకా కర్రీ అసలు చేయించట్లేదు అనమాట. ఎప్పుడో ఒకసారి కర్రీ చేస్తున్నారు. ఏం చేయాలి అని అడిగితే ఇంకా బిర్యానీ అంటున్నారనమాట. అంత ఇష్టంగా తింటున్నారు, అంత టేస్ట్గా కూడా ఉంటుంది. ఎలా చేస్తానో ఈ వీడియోలో ఉంటుంది, చూసేయండి. ఇంకా ఆనియన్స్ ఫ్రై చేసుకుంటూ మార్నింగ్ పుదీనా లేదని చెప్పాను కదండి, ఇందాక కొత్తిమీర పుదీనా రెండు తీసుకొచ్చానమాట వెజిటేబుల్స్లో. ఇంకా పుదీనా కూడా కడిగి కొత్తిమీర పుదీనా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ప్రి మనకి అయిపోయాయి, చూసారు కదా, ఈ కలర్ ఉండాలన్నమాట బ్రౌన్ ఆనియన్స్. ఇవి ఇంకా కొంచెం ఆరిపోయిన తర్వాత మనకి క్రిస్పీగా అవుతాయి. ఇప్పుడు కొంచెం మెత్తగా ఉంటాయి కానీ కొంచెం ఆరిపోయిన తర్వాత మనకి క్రిస్పీగా అవుతాయి అన్నమాట. ఇంకా బిర్యానీ రైస్ కుక్ చేసుకోవడం కోసం ఇక్కడ వాటర్ తీసుకొని అందులో ఒక స్పూను షాజీరా వేశాను. దాల్చిన చెక్క, లవంగం, ఇలాచి, అలాగే అనాస పువ్వు, స్టార్ ఫ్లవరు, మరాఠీ మొగ్గ, ఇంకా బిర్యానీ స్పైసెస్ అన్నీ మనం ఏమేమి వేస్తామో అందులో మొత్తం అనమాట. జాజికాయ, అలాగే బిర్యానీ ఆకు, కొంచెం పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర, ఇవి రెండు కూడా వేయాలి. వేసిన తర్వాత కళ్ళుప్పు వేసాను నేను ఇక్కడ. అలాగే ఒక రెండు గరిటెలు ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ ఎందుకంటే మనకు ఆ రైస్ అనేది పొడి పొడిగా రావడం కోసం అనమాట.
ఇంకా ఆయిల్ కూడా వేసి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేశాను. ఇది వాటర్ అనేవి బాగా తెరలాలన్నమాట. మనకు ఆ వాటర్ కాగి రైస్ అయిపోయేలోపు మనం ఎందులో అయితే దమ్ పెడతామో అదైతే రెడీ చేసుకోవాలండి. నేనైతే పెద్దది మాది రైస్ కుక్కర్ ఉంటే దానిలో అయితే పెడుతూ ఉన్నాను అనమాట. ఎయిట్ లీటర్స్ రైస్ కుక్కర్ అది. రైస్ కుక్కర్ బాగా మందంగా అడుగు మందంగా ఉండే గిన్నె అయితే తీసుకోవాలి. అందులో నేను ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ చేశాను కదా, ఆయిల్ మిగిలిన ఆయిల్ అదైతే ఆ బౌల్లో అడుగును వేసాను అనమాట. ఇంకా తర్వాత మార్నింగ్ చికెన్ కలిపేటప్పుడు పుదీనా లేదని చెప్పాను కదా, ఇంక ఇందాక వెజిటబుల్స్ తీసుకొచ్చినప్పుడు పుదీనా తెచ్చాను కదా, అది కొంచెం వేసి ఫస్ట్ చికెన్లో కలుపు కలుపుతున్నాను అనమాట. ఇంకా స్మెల్ చాలా బాగుంటుంది. ఇంకా మనం ఎందులో అయితే దమ్ పెడతామో అందులో ఆయిల్ వేసుకొని పెట్టుకున్నాను కదా నేను. ఇంక ఇప్పుడు ఒక హాఫ్ చికెన్ అడుగున లేయర్ వేసుకోవాలి. వేసుకొని ఇది రెడీగా ఉంచుకోవాలన్నమాట మనం ఆ రైస్ ఉడికేలోపే. ఎందుకంటే ఇంకా రైస్ ఉడికిందంటే మనం వెంట వెంటనే లేయర్స్ అనేవి వేసేయాలి, ఇంకా గ్యాప్ ఉండకూడదు కాబట్టి ఈ బౌల్ అనేది రెడీ చేసుకొని పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలాగా ఒక ముక్క ఒకదాని మీద ఒకటి లేకుండా పల్చగా పరుచుకోవాలన్నమాట. అడుగున ఒక లేయర్ వేసుకున్నాను. ఇంకా మనకి ఇక్కడ వాటర్ కూడా తెరులుతూ ఉన్నాయి. ఒక్కసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలి. నేనైతే ఉప్పు చెక్ చేసుకున్నాను, సరిపోలేదనమాట. అందుకని ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. ఇంకా కళ్ళుప్పు వేసినా కరగదులే అని చెప్పేసి సాల్ట్ అయితే వేసాను. మనకు ఆ వాటర్ అనేవి బాగా ఉప్పగా ఉండాలి, అప్పుడే మనకి రైస్ అనేది ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇంకా ఉప్పు వేసి రైస్ నానబెట్టుకున్న రైస్ని అయితే వేస్తూ ఉన్నాను. వేసిన తర్వాత ఎక్కువ కలపొద్దు. రైస్ అనేది మనం గరిటె పెట్టుకొని ఎక్కువ కలుపుతూ ఉంటే రైస్ విరిగిపోతుంది అనమాట మనకి, బాస్మతి రైస్ కదా. ఇంకా అప్పుడప్పుడు రైస్ అనేది చెక్ చేసుకుంటూ ఉండండి, ఎక్కువ కుక్ అవుతుంది అనమాట. వెంటనే మనకి ఫాస్ట్గా కుక్ అవుతుంది కాబట్టి రైస్ అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఒక ఎయిటీ పర్సెంట్ మనకు కుక్ అవుతే సరిపోతుంది అనమాట. అడుగున వేసే లేయరు ఎప్పుడైనా కొంచెం పైన వేసే లేయర్ కన్నా కూడా అడుగున వేసే రైస్ అనేది కొంచెం పలుగ్గా ఉండాలి పైన వేసేదానికన్నా కూడా. అందుకని చెప్పేసి మనం ఇప్పుడు ఫస్ట్ ఒక లేయరు అడుగున ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ అయితే వేస్తూ ఉన్నాము. స్టవ్ అయితే ఆఫ్ చేయలేదండి, ఒక లేయర్ వేసే వరకు ఆఫ్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత ఈ రైస్ అనేది హాఫ్ వేసుకున్న తర్వాత ఇంకా మిగతా రైస్ అనేది వెంటనే మనం వాడ్చుకోవాలి. లేదంటే ఆ హాట్ వాటర్లోనే ఉందనుకోండి ఇంకా ఎక్కువ మెత్తగా అయిపోతుంది అనమాట రైసు. అప్పుడు అడుగున లేయరు ఒక రకంగా, పై లేయరు ఒక రకంగా మనకి కుక్ అవుతుంది. ఇంకా వడకట్టుకున్న తర్వాత ఇంక ఇప్పుడైతే సెకండ్ లేయర్కి ఆనియన్స్ అయితే వేసుకుంటూ ఉన్నాను. రైస్ వేసిన తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ చేశాను కదా, ఒక హాఫ్ ఆనియన్స్ అయితే వేసాను. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత ఇందాక ఒక హాఫ్ అడుగున వేసాను, మళ్ళీ హాఫ్ చికెన్ పై లేయర్లో వేస్తూ ఉన్నాను అనమాట. టూ లేయర్స్గా వేస్తాను నేను ఎప్పుడైనా, లేదు అంటే చాలామంది సింగిల్ లేయర్గా వేసుకుంటూ ఉంటారు. నేనైతే ఎప్పుడు టూ లేయర్స్ అయితే వేస్తానన్నమాట. దీని గురించి కూడా కొంతమంది డౌట్స్ అడిగారు, మధ్యలో ఆ చికెన్ అది ఉడుకుతుందా, కుక్ అవుతుందా అని చెప్పేసి.
కుక్ అవుతుందండి. ఎందుకంటే మనకు ఆవిరి అనేది ఎటు పోదు కదా, దమ్ అవుతుంది కదా, కుక్ అవుతుంది అనమాట. అది కాక మనం ఎక్కువసేపు నానబెట్టుకుంటాం కాబట్టి చికెన్ కూడా మసాలా అదంతా కలిపేసి బాగానే కుక్ అవుతుంది. నేను ఫస్ట్ టైం చేసినప్పుడు అలాగే డౌట్ పడ్డాను అనమాట. ఇంకా చికెన్ వేసిన తర్వాత మళ్ళీ మిగతా రైస్ కూడా వేసేసి ఆనియన్స్ అలాగే పుదీనా కొత్తిమీర ఇవి కూడా వేసేసాను అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి కొంచెం షాజీరా వేసాను పైన, చిటికెడు బిర్యానీ మసాలా అనమాట. ఇవి రెండు పైన కొంచెం స్ప్రింకిల్ చేసుకుంటే టేస్ట్, బిర్యానీ టేస్ట్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. స్మెల్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఒక్కసారి తప్పకుండా ఇలాగైతే ట్రై చేయండి. పైన కొంచెం షాజీరా అలాగే కొంచెం చూపించాను కదా ఒక చిటికెడు బిర్యానీ మసాలా, ఇంకా అవి వేసుకొని నేను ఇక్కడైతే ఫుడ్ కలర్ వాడట్లేదు, కొంచెం పసుపు తీసుకున్నాను, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మనం రైస్ కుక్ చేసుకున్న హాట్ వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్లో ఆ పసుపుని కలిపి వేసుకున్నాను అనమాట. ఫైనల్గా పైన నెయ్యి వేసానండి. నెయ్యి టేస్ట్ బిర్యానీకి సూపర్గా ఉంటుంది కదా, స్మెల్ కానీ టేస్ట్ కానీ. ఇంకా బిర్యానీ పైన అయితే నెయ్యి వేసాను. నెయ్యి వేసిన తర్వాత ఇక్కడ సిల్వర్ ఫాయిల్ పేపర్ అయితే పెడుతూ ఉన్నాను అనమాట. ఇంకా ఇంతకుముందు అయితే గోధుమ పిండి పెట్టానని, ఇప్పుడైతే సిల్వర్ ఫాయిల్ పేపర్ మనకి ఈజీగా ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది కాబట్టి సిల్వర్ ఫాయిల్ పేపర్ తోటి చుట్టూ వ్రాప్ చేస్తూ ఉన్నాను. ఒకవేళ ఇది లేకపోతే మనం గోధుమ పిండి అయితే పెట్టుకోవచ్చు. పెట్టేసి పైన ఒక ప్లేట్ పెట్టేసుకుంటే మనకు ఆ దమ్ అనేది ఎటు పోదనమాట, పైన వెయిట్ కూడా పెట్టుకుంటే. ఇంకా నేనైతే ఆ సిల్వర్ ఫాయిల్ పేపర్ తోటి వ్రాప్ చేసి పైన ఒక ప్లేట్ పెట్టేసి పైన వెయిట్ పెడుతూ ఉన్నాను అనమాట. ఇంకా ఫ్లేమ్ కూడా మనము ఒక thirty five to forty minutes medium to లోలో పెట్టాలండి. హైలో కానీ మీడియంలో కానీ పెట్టకూడదు, మీడియం టు లోలో పెట్టాలి. చూసారు కదా, ఫ్లేమ్ అనేది అలాగే ఉండాలి. ఇంకా దాన్ని తగ్గించడం పెంచడం మాత్రం అస్సలు చేయొద్దు. ఇంకా ఫస్ట్ నుంచి మనము స్టవ్ ఆపే వరకు కూడా మీడియం టు లోలోనే ఉండాలి. Thirty five to forty minutes ఉంటే మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట, అవి కూడా తోమేశానండి. ఎందుకంటే ఎలాగో ఒక ఫార్టీ మినిట్స్ టైం ఉంటుంది కాబట్టి మనకి బిర్యానీ ఈజీ కానీ చేయటం, ఈ గిన్నెలు అయినా ఎక్కువ ఉంటాయన్నమాట ఈ దమ్ బిర్యానీ చేస్తే. ఇంకా గిన్నెలు అవన్నీ కడిగేశాను నేను. చికెన్ కలిపి పెట్టింది, రైస్ ఉడికి పెట్టి ఉడకపెట్టింది అవన్నీ కూడా గిన్నెలన్నీ కడిగేశాను అనమాట. కడిగేశాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేశానండి. బిర్యానీ అయితే ఫార్టీ మినిట్స్ తర్వాత ఇంకా ఎలా ఉందో మీకు ఒకసారి తీసి చూపిస్తాను, మీరు కూడా చూడండి. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి నేను చేసిన విధంగా. చాలా అంటే చాలా బాగుంటుంది. మసాలాలు కూడా అస్సలు ఎక్కువ వేయొద్దు, నేను క్వాంటిటీస్ కూడా చెప్పాను కదా, చూసి చేసేయండి. చాలా చాలా బాగుంటుంది. చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. మన నేను క ఫుడ్ కలర్ కూడా వేయలేదనమాట. పసుపు వేసినా కూడా ఆ కలర్ చూసారా ఎంత బాగా వచ్చిందో.
బిర్యానీ మొత్తం ఒకసారి అయితే కలిపేసుకున్నానండి. ఆ మసాలా అదంతా వైట్ రైస్ లేకుండా ఉండడం కోసం మొత్తం అంతా కలిపేసుకున్నాను అనమాట. ఒకసారి కలుపుకున్న తర్వాత, అంటే కలపడం ఎక్కువ కిందికి పైకి కిందికి పైకి కలపకుండా నేనైతే విడిగా పక్కన వేరే దానిలోకి వెడల్పుగా ఉండే బౌల్లోకి వేస్తాను. వేసి కలిపిన తర్వాత మళ్ళీ దీనిలో వేసేస్తాను అనమాట. అందులోనే కలిపితే ఇరిగిపోతుందని చెప్పేసి. ఇంకా నేనైతే లంచ్ చేసిన తర్వాత మా వారు మా పాప ఇద్దరు పడుకొని నిద్రపోయారనమాట. నేనైతే ఇంకా వెజిటేబుల్స్ సర్దుతూ ఉన్నాను. ఇవి సర్దిన తర్వాత ఈవినింగ్ బయటికి వెళ్ళేది ఉందండి. అందుకోసమే నేను ఇంకా బయటికి వెళ్ళాలి కదా, మళ్ళీ పడుకుంటే ఇవి అలాగే పాడైపోతాయి అని చెప్పేసి ఫస్ట్ అయితే వెజిటేబుల్స్ సర్దుదామని చెప్పేసి వెజిటేబుల్స్ దగ్గర అయితే కూర్చున్నాను అనమాట. ఇంకా వాళ్ళైతే లంచ్ చేసేసి పడుకున్నారు. బిర్యానీ టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఇంక ఇవన్నీ వాళ్ళ దగ్గర కవర్లు ఉన్నా కానీ మనకైతే కవర్లు అస్సలు వేయరు ఇయ్యరనమాట, లేవని చెప్తారు. ఉంటాయి వాళ్ళ వాళ్ళ వెజిటేబుల్స్ వేసే పట్టల కింద కవర్స్ అయితే ఉంటాయి, మనం అడిగినా కానీ వాళ్ళు ఇవ్వరనమాట. ఇవన్నీ వచ్చిన తర్వాత ఇది ఒక పని మళ్ళీ సపరేట్ చేసుకోవాలి. ఇంక ఇవన్నీ సపరేట్ చేసేసుకొని కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఆకుకూరలు కూడా తెచ్చాను కానీ ఆకుకూరలు అయితే ఈరోజు సర్దట్లేదండి, ఎందుకంటే ఇప్పుడు టైం లేదనమాట. అవన్నీ కొంచెం టైం పడతాయి కదా. ఇంక ఇవన్నీ కవర్స్లో సపరేట్ చేసి అన్ని కవర్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఆకుకూరలు మాత్రం నెక్స్ట్ డే సర్దుదాం అనుకుంటున్నాను. కుదిరితే ఈవినింగ్ టైం ఉంటే ఈవినింగ్ సర్దుతాను, లేదంటే నెక్స్ట్ డే సర్దుతాను అనమాట. ఇంక ఇవన్నీ చూశారు కదా, టమాటాలు, పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి, కరివేపాకు, అలాగే గోంగూర, పుదీనా, కొత్తిమీర, ఇంకా పచ్చిమిర్చి అన్నీ తీసుకొచ్చానమాట. కాకరకాయలు, గోంగూర అయితే చాలా ఫ్రెష్గా చాలా చాలా బాగుందనమాట. చూసారు కదా, పెద్ద పెద్ద కట్టలు థర్టీ రూపీస్ అనమాట రెండు. అలాగే తోటకూరను పాలకూర కూడా తీసుకొచ్చాను, ఆకుకూరలు. ఇంకా మెంతికూర ఒకటైతే మిస్ అయిందనమాట. ఎప్పుడు మెంతికూర కూడా తెస్తాను, ఇంక ఈసారి అసలు గుర్తులేదు మెంతికూర. అక్కడ నాకు కనిపిస్తే చూసేదాన్ని, ఇంకంటే అంత పట్టించుకోలేదు. ఇంక ఈ ఆకుకూరలు తీసుకొని వచ్చేసాను అనమాట. చూసారు కదా ఆకుకూరలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. గోంగూర అయితే చాలా చాలా బాగుందనమాట. ఇంక ఇవి ఆనియన్స్ కూడా తీసుకొచ్చాము అక్కడే మార్కెట్లోనే ఆనియన్స్, ఆలుగడ్డలు, అలాగే చూసారు కదా లెమన్ కూడా తీసుకొచ్చానమాట. ఇంక ఇవన్నీ కవర్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా పెట్టిన తర్వాత ఈవినింగ్ అయితే బయటకు వెళ్ళాలి, హడావుడిగా లేకుండా ఉంటుంది కదా, ఈ ఆకుకూరలు టైం పట్టిద్దిలే అని చెప్పేసి ఫస్ట్ అయితే కవర్స్లో పెట్టేసి పెట్టేస్తున్నానండి. బయట ఉంటే పాడైపోతాయి కదా. వెజిటేబుల్స్ తేవడం ఒక పని అయితే ఇవన్నీ సర్దుకోవటం ఒక పని అనమాట. ఈ ఆకుకూరలు అలాగే వదిలేసామనుకోండి అసలు సెకండ్ డే నెక్స్ట్ డేకే అవి పాడైపోతాయి. ఇంకా అదే మనం అంతా క్లీన్ చేసుకొని కానీ పెట్టుకున్నాం అనుకోండి, వన్ వీక్ ఉన్నా కానీ మన ఆకుకూరలు అలాగే ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. నేను ఎప్పుడు తెచ్చినా ఇలా తెస్తాను కదా, మొత్తం అంతా క్లీన్ చేసి సో నీట్గా కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. వన్ వీక్ అయినా కానీ గోంగూర అలాగే ఉంటుందండి ఫ్రెష్గానే, ఏ మాత్రం పాడైపోదన్నమాట.
బయటికి వెళ్ళాలని చెప్పాను కదండి, మా పాపకి లిఖితాకైతే పట్టీలు తీసుకోవడానికి వచ్చామన్నమాట. ఇవన్నీ సెలెక్ట్ చేసుకొని పక్కన పెట్టుకుంది. ఇప్పుడు ఇందులో ఏది తీసుకోవాలని కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా చూస్తూ ఉందన్నమాట. ఇంకా ఏది నచ్చితే అది తీసుకోమన్నాను. ఇంకా చెప్పమ్మా నువ్వు చెప్పు నువ్వు చెప్పు అంటా ఉందన్నమాట. ఇంకా సెలెక్ట్ అయితే చేసుకుంది. ఏం తీసుకుందో చూడ చూపిస్తున్నాను చూడండి. ఇవైతే తీసుకుందనమాట. సింపుల్గా చాలా చాలా బాగున్నాయండి పట్టీలు అయితే. నాకైతే చాలా బాగా నచ్చాయి అనమాట. నావి కూడా ఇలానే ఉంటాయి కొంచెం మోడల్ అనేది. ఇంకా నాకన్నా కొంచెం సన్నగానే ఉన్నాయి మా పాపవి. ఇవి సైజు ఒకటే ఉంటాయి అంటండి. మనకు కావాలంటే వాళ్ళు ఒక హాఫ్ ఇంచ్ కానీ ఒక ఇంచ్ కానీ కట్ చేసి ఇస్తున్నారు. మేమైతే ఒక హాఫ్ ఇంచ్ కట్ చేయించామన్నమాట, తనకు లూజ్గా ఉన్నాయని చెప్పేసి. ఎప్పటి నుంచో ఇవి తీసుకోవాలి తీసుకోవాలి అంటుంది, ఇంకా అలా అలాగే పోతుంది అనమాట. ఇంకా అవి పాత అయితే పెట్టుకోనని చెప్పేసిందిలేండి. ఇంకా అవైతే ఇంకా మార్చుదామని వెళ్ళాం కానీ ఇంకా అవి ఆంధ్రాలో తీసుకున్నవి కదా, అవి అక్కడే మార్చాలన్నారు. కానీ నేను తీసుకున్నప్పుడు ఇక్కడ hyderabad లో కూడా తీసుకున్నారు, మరి ఆ షాప్లో అయితే వాళ్ళు తీసుకోలేదన్నమాట పాతవి. ఇంక ఇవి మనీ ఇచ్చి తీసుకున్నాము. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇంకా ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.